హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. టీం భారత్, భారతదేశం ఎట్టకేలకు ICC 20-20 world కప్ని దిగ్విజయంగా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా దక్షిణాఫ్రికా మీద ఫైనల్ మ్యాచ్లో 7 పరుగుల తేడాతో విజయం సాధించింది. మొట్టమొదటగా కంగ్రాచులేషన్స్ teamindia. Boom boom Bumrah అద్భుతమైన బౌలింగ్తో 18వ ఓవర్ అద్భుతంగా వికెట్ తీసుకొని కవరప్ చేయడంతో, తర్వాత వచ్చినటువంటి అర్ష్దీప్ సింగ్ కూడా ఒక వికెట్ తీసుకొని అద్భుతంగా బౌలింగ్ చేయడంతో, అదేవిధంగా 4 లైన్లో అద్భుతంగా సూర్యకుమార్ యాదవ్ డీకాక్ క్యాచ్ పట్టడంతో, అదేవిధంగా లాస్ట్ ఓవర్ బౌలింగ్కి వచ్చినటువంటి మన హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి 2 వికెట్లు తీయడంతో భారత్ 7 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికా మీద టీం భారత్ దిగ్విజయం సాధించింది. రోహిత్ శర్మ మరియు kingkohley యొక్క అద్భుతమైన ఇన్నింగ్స్తో మొదట బ్యాటింగ్లో ప్రతిభ కనబరచగా, అదేవిధంగా అక్షర్ పటేల్ అద్భుతంగా బ్యాటింగ్ చేసి 42 పరుగులు సాధించాడు. కింగ్ ఇన్ని మ్యాచ్ల్లో విఫలమైనా కూడా లాస్ట్ మ్యాచ్లో అద్భుతంగా రాణించి హాఫ్ సెంచరీ పైన పరుగులు సాధించి విలువైనటువంటి ఇన్నింగ్స్తో మ్యాన్ ఆఫ్ the match లభించింది, మ్యాన్ ఆఫ్ the series లభించింది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రాకి మ్యాన్ ఆఫ్ the match లభించింది. ఈ విజయంలో కీలకమైనటువంటి టర్నింగ్ పాయింట్ ఏంటంటే 4 లైన్లో అద్భుతంగా క్యాచ్ పట్టినటువంటి సూర్యకుమార్ యాదవ్, ఆ అద్భుతమైన క్యాచే మ్యాచ్కి టర్నింగ్ పాయింట్. అదేవిధంగా లాస్ట్ ఓవర్లో బౌలింగ్కి వచ్చినటువంటి హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బౌలింగ్ చేయడంతో teamindia ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని సాధించింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ యొక్క నాకు తెలిసి ఇదే చివరి వరల్డ్ కప్ అవ్వచ్చు వాళ్ళకి, 20-20 worldcup అవ్వచ్చు, మేబీ వాళ్ళు రిటైర్డ్ అవ్వచ్చు. కాబట్టి వాళ్ళకి అద్భుతంగా వీడ్కోలు చెప్పేటువంటి ఒక మ్యాచ్ అనేది teamindia ప్రతి ఒక్క భారతీయుడు గర్వించే విధంగా టీం భారత్ ఈరోజు అద్భుతంగా దక్షిణాఫ్రికా మీద విజయం సాధించింది. Congratulations teamindia, well played, well done. Thank you very much. Me.